పావురాలకు రాజు అయిన చిత్రగ్రీవుడు. తన జాతి స్నేహితులకు చిత్రగ్రీవుడు అందరికీ సహాయం చేయుచుండే. తన అనుచరులు కూడి దేశ సంచారము చేయ చిత్రగ్రీవునకు వినోదమయ్యే. పలు దేశాలు గ్రామాలను దాటిపోవుచుండే దారిలో వాటికి ధాన్యం దొరికెను. అలవాటుగా ఆహారము తినెను. ఒకసారి వెళ్లే దారిలో అడవి గుండా సంచరించే. అడవిలో ఒక ఖాళీ స్థలములో చల్లబడిన ధాన్యం గింజలను చిత్రగ్రీవుడికి కనబడే. రాజు తన సహచరులతో కూడి అవి ఉన్న చోటును తన వారికి చెప్పే. చిత్రగ్రీవుడు తన పరివారము గింజలున్న చోట వాలటం ఒక కాకి చెట్టుపై నుంచి గమనించే. వారి యొక్క లక్ష్యం నెమ్మదిగా చూస్తున్న కాకి వెళ్ళెను. అవి వాలిన చోటుకు వచ్చి చిత్రగ్రీవునకు చెప్పే, మేధావి, ఇక్కడ ఉన్నవి తినటానికి వచ్చినందుకు మీ అందరికీ గింజలు దొరికినవి. ఇక్కడ ఒక వేటగాడు వల విసురుదాడు. కాకి మాటలు విన్న చిత్రగ్రీవుడు కోపంతో చూసే, నేను చిత్రగ్రీవుడను, పావురాలకు రాజు. చాలా దూరము నుంచి నేను పరివారములు ఇక్కడికి వచ్చితి. మిత్రుడవే, మా అందరికీ ఆహారము నివు. అది విన్న కాకి ఎంతగానో వేడుకొనే. కాని చిత్రగ్రీవుడు తాను గొప్ప అనుకొనే. చిత్రగ్రీవుడు పరివారములు కాకి మాటలను నమ్మక గింజలు తినుచుండే. వెను వెంటనే చెట్టుపైనుంచి ఒక వల పావురాల మీద పడే. పావురాలకు అప్పుడు గాని కాకి చెప్పిన మాటలు అర్థం కాలేదు. ఇది చూస్తున్న కాకి చిత్రగ్రీవుడిని సమీపించే. మిత్రుడా, క్షమించుము. నీవు చెప్పినది వినకుండా మేము అహంకారి అయిన మాకు ఆపద సంభవించే. మాము కాపాడుటకు ఏమిటి మార్గం? బాధపడుటకు సమయం కాదు, రక్షణ కొరకు ఆలోచించు. అందరూ కలిసి మీ యొక్క శక్తిని కూడగట్టి వలతో సహా ఎగిరిపోవలే. వేటగాడొస్తాడు, వేగం వేగంగా. చిత్రగ్రీవుడు పరివారము కాకి చెప్పినట్టుగా అందరి శక్తితో కలిసి వలతో ఎగిరిపోయే. వలతో ఎగిరి వస్తూ చిత్రగ్రీవుడు సుఖంగా ఒక ఎలుక ఉన్న చోట వలతో సహా వాలెను.
మిత్రమా, నేను నా సహచరులు ఒక ఆపదలో ఉంటిమి. ఒక వేటగాడు వేసిన వలలో మేము చిక్కితిమి. ఈ వలను కొరికివేసి ఎట్లాగైనా మమ్ము కాపాడు. చూడండి, అహంకారికి జరిగిన అవమానం.